తెలియదు. నెమరికచ్చి పురుగు కొడితే బతుకు. నెమరిక.
మల్లేశన్న, ఏమైంది?
మాకు ఇద్దరికి సంబంధించిన గొర్రెలు.
ఎన్ని గొర్రెలు ఉంటాయి?
దాదాపు 150 నుంచి వెళ్ళి 160, 70 దాకా పోయినాయి. ఇంకా పోవుడు విన్న ఉంది.
ఎట్లా చనిపోయినాయి ఇవన్నీ?
ఈ ఒక రైతు రైస్ మిల్ల బియ్యం, ముక్క బియ్యం తీసుకొచ్చి పొలంలో పోసిండు. వీటిని మేము కేర్ చేయలేదు. మాకు ఇద్దరికి సంబంధించిన గొర్రెలు దాదాపు 100 నుంచి వెళ్ళి 160 గొర్రెలు పోయినాయి.
చనిపోయినాయా?
సార్, మమ్మల్ని ఆదుకోవాలి. మాది జగిత్యాల జిల్లా, మల్యాల మండలం, రామన్నపేట గ్రామం.
ఏడవకు, ఏడవకు మల్లేశన్న.
మాకు ఏదైనా సాయం చేయాలని కోరుకుంటున్నా సార్. మేడిపల్లి సత్యం అన్నని కానీ, రేవంత్ రెడ్డిని కానీ కోరుకుంటున్నా సార్. మాకు గత ప్రభుత్వం మమ్మల్ని గొర్రెలనిచ్చి ఆదుకున్నది. ఇప్పుడు కూడా మాకు తక్షణ సాయం మీరు మాకు అందియగలరు. మేము పేదవాళ్ళం. మాకు పొద్దున్న నుంచి సాయంత్రం మేము ఎనీ టైం ఈ గొర్రెలతోటి బతికేటోళ్ళం. మాకు ఇది తప్ప ఏది ఏమీ లేదు అవతల అని కోరుకుంటున్నాం. కూడా రాదు. ఇప్పుడు ఉన్నాయి అన్ని పోయినాయి, ఇంకా పోయేటట్టున్నాయి.
సుమారు ఇప్పటికి ఎన్ని చనిపోయినాయి?
160 దాటినాయి దాదాపు.
160 దాటినాయి.
ఇంకా పోయేటట్టున్నాయి, పండ్లు కొరుకుతున్నాయి కదా అన్ని.
సరే.
10 లక్షలు నష్టం ఉంటుంది. 14, 15 వేలు. అవి చనిపోయినాయి కాబట్టి నష్టం పరిహారం.
ఎంత అయితే లక్ష్మణ, ఈ మొత్తం దీని అంచనా ఎంత ఉంటుంది?
10 లక్షలు ఉంటుంది.
10 లక్షల వరకు జరిగిందా నష్టం?
10 లక్షల నష్టం జరిగిపోయింది ఆల్రెడీ. ఇంకా ఎన్ని పోతాయో తెలియదు.
ఇప్పటికి 10 లక్షలు నష్టం అయింది. ఇంకా ఇంకెన్ని అయ్యాయో తెలియదు. ఇంకా.